భారత ప్రభుత్వ రంగ సంస్థ LIC 4 కొత్త పాలసీలను ప్రవేశపెట్టింది. LIC CEO and MD Siddhartha Mohanty ఈ 4 పాలసీలను అందుబాటులోకి తీసుకువచ్చారు. ఈ పాలసీలు ముఖ్యంగా యువతను దృష్టిలో పెట్టుకుని ప్రవేశపెట్టినవి. LIC ఒక ప్రకటనలో తెలిపింది. టీనేజ్లో ఉండగానే ఈ టర్మ్ పాలసీని కట్టొచ్చని, ఆపద సమయంలో జీవిత బీమాగా ఉపయోగపడతాయని తెలిపింది. యువ term policy, DG term policy, యువ క్రెడిట్ లైఫ్, యువ డీజీ క్రెడిట్ లైఫ్ పాలసీల పేరుతో ఉండే ఈ 4 ఆన్లైన్, ఆఫ్లైన్లో వినియోగదారులకు అందుబాటులో ఉంటాయని సిద్ధార్థ మొహంతి తెలిపారు. ఈ 4 పాలసీలు 18 నుంచి 45 ఏళ్ల వయసు వారిని ఉద్దేశించి ప్రవేశపెట్టామని, నెలవారీ, క్వార్టర్లీ, వార్షిక పద్ధతిలో ప్రీమియం చెల్లిస్తే దురదృష్టవశాత్తు పాలసీ మధ్యలోనే చనిపోతే వారికి మొత్తం బీమా చెల్లిస్తామని చెప్పారు. పాలసీని కట్టిన తర్వాత ఎంత వయసు వచ్చినా అది లైవ్లోనే ఉంటుందని, 50 లక్షలు మొదలు గరిష్టంగా 5 కోట్ల వరకు ఈ పాలసీ వర్తిస్తుందని పేర్కొన్నారు.